నేను బ్రతుకుంటుండగా ఆలోచించండి, ఇదే లాస్ట్ ఎలక్షన్. నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆ సంగతి మీ అందరికీ తెలుసు. నా మీద దాడి చేయించారు కేసీఆర్, కేటీఆర్ మే రెండు రెండు వేల ఇరవై ఒకటి ఆ రోజే చెప్పించా, నువ్వు చిత్తు చిత్తుగా వాడకపోతే నేను KA Paul కాదని. ఎందుకు కొట్టించడం దేనికి? నేనేమన్నాను? వారిని తిట్టానా? అన్పార్లమెంటరీ వర్డ్స్ అందరిలా మాట్లాడానా? అప్పు చేయకండి, అభివృద్ధి చేద్దాం, సమిట్లు పెడదాం అన్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ సమిట్ పెట్టడానికి ఎన్నోసార్లు మాట్లాడారు, ఎన్నోసార్లు కలిశారు. ఆయన మీద ఒత్తిడి వస్తున్నప్పటికీ రాష్ట్రాన్ని, దేశాన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ పాలుగారి ద్వారా ఇన్ని వందల మంది బిలియనేర్లు, మిలియనేర్లు వచ్చారు, మరలా వస్తారు, తెలంగాణ అప్పు తీరుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టలేదు? ఈ రోజు అనౌన్స్ చేయమనండి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క పర్సెంట్ చిత్తశుద్ధి ఉంటే సమిటి ఇక్కడ కూడా పెడదామని, అక్టోబర్ రెండు అక్కడ పెడదాం, అక్టోబర్ ఒకటి విశాఖపట్నంలో పెడదాం. నేను మద్దతు ఇస్తాను, మీకు తెలుసు నేను ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళే ముఖ్యమంత్రి. లేదా